పారిజాతం జ్యోత్స్న వేసిన ప్లాన్ విని నిజం తెలుసుకుని షాక్ అయిన శివన్నారాయణ. ఆనందంలో కార్తీక్, కాంచన, అనసూయ, దీప, శౌర్య. ఇంతకు ఏం జరిగింది? అసలు పారిజాతం జ్యోత్స్న వేసిన ప్లాన్ విని ఏం నిజం తెలుసుకున్నాడు శివన్నారాయణ? అసలు ఏం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం ఇది నవవసంతం అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇంకా శివన్నారాయణ కాంచన వాళ్ళ ఇంటికి వెళ్ళి అడిగేసరికి నా భార్యతోనే నేను కలిసి వస్తాను అంటూ కార్తీక్ సమాధానం చెప్పడం, నా కోడలు లేనిదే నేను ఇంటికి రాలేను నాన్న అంటూ కాంచన సమాధానం చెప్పడంతో ఒక్కసారిగా షాక్ అవుతాడు ఇంకా శివన్నారాయణ అయితే. చాలా బాగా అవమానించావు, నేను ఒక మెట్టు దిగి నీ ఇంటి గడప తొక్కినందుకు గాను నన్ను ఇంత ఘోరంగా అవమానిస్తావని కలలో కూడా అనుకోలేదు అంటూ చాలా మాటలు మాట్లాడేసరికి మీరు ఇలాంటి మాటలు మాట్లాడడానికి వస్తే ఇలాగే అవమానాలు పడతారు అంటూ ఇంకా శివన్నారాయణతో కార్తీక్ చెప్పి అక్కడి నుంచి పంపించేస్తాడు. ఇంకా శివన్నారాయణ ఇంటికి వచ్చి ఏంటండి ఎక్కడికి వెళ్ళారు, అసలు ఎందుకంత కోపంగా ఉన్నారనగానే నాకు చాలా ఘోరమైన అవమానం జరిగింది అంటూ చెప్పేసరికి ఇంత అవమానం జరిగాక నువ్వు ఊరుకుంటావేమో, నేను అస్సలు ఊరుకోను, వాళ్ళని అస్సలు వదిలిపెట్టకూడదు అంటూ ఇంకా పారిజాతం మాట్లాడుతూ ఉండగా జ్యోత్స్న అయితే అవకాశం ఇవ్వు తాతయ్య, ఆ దీపను ఏదొకటి చేస్తాను, నువ్వు ఊ అంటే చాలు అంతా నేను చూసుకుంటానని చెప్పాను. కానీ నీ ఇష్టం, నీకు నచ్చినట్టు చెయ్యి, ఎట్టి పరిస్థితుల్లో దీపను మాత్రం వదలకూడదు. ఆ పని మనిషిని చూసుకుని వాళ్ళంతలా రెచ్చిపోవడం ఏంటి, భార్య లేకుండా రాను అని చెప్పడం ఏంటి, వాళ్ళు ఎవరిని చూసుకుని అయితే ఇంతలా రెచ్చిపోతున్నారో వాళ్ళే వాళ్ళకి దూరం చేస్తాను అనగానే నీ ఇష్టం జ్యోత్స్న, ఏం చేసినా నన్ను దృష్టిలో పెట్టుకుని చెయ్యి అని చెప్పి శివన్నారాయణ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఏం చెయ్యాలనుకుంటున్నావు? అదే ఆలోచిస్తున్నాను గ్రాని, ఏం చెయ్యాలన్నా బావను కూడా దృష్టిలో పెట్టుకునే చెయ్యాలి కదా, బావ ఎట్టి పరిస్థితుల్లో నాకు దూరం కాకుండా చూసుకోవాలి అని చెప్పనేసరికి చెయ్యి, మీ తాత దగ్గరే పర్మిషన్ తీసుకున్నావు కదా. తీసుకున్నాను, చేస్తాను, ఖచ్చితంగా చేస్తాను, దాన్ని వదిలిపెట్టను. సరే ఏం చేసినా కానీ బావను మాత్రం మిస్ కాకుండా చూసుకోవాలని కానీ నీకు తెలుసు కదా, నేనేమీ ప్రత్యేకించి చెప్పక్కర్లేదు కదా అని చెప్పనేసరికి సరే గ్రాని అని చెప్పి ఆలోచిస్తాను, ఆలోచించి ఒక పథకాన్ని రచిస్తాను అని చెప్పి ఇంకా జ్యోత్స్న అయితే ఆలోచిస్తూ ఉంటుంది. ఇంక ఇక్కడ దీప చాలా బాధపడుతూ ఉంటుంది. ఎందుకు దీప నువ్వు బాధపడ్డం? నీకులాంటి వాళ్ళ గురించి వాళ్ళు చాలా తక్కువగా ఆలోచిస్తున్నారు. నీ గొప్పతనం వాళ్ళకి తెలియదు, తెలిసిన రోజు వాళ్ళే ముక్కున వేలేసుకుంటారు అని చెప్పనేసరికి ఇంకా అక్కడికి కాంచన అనసూయ కూడా వస్తారు. ఏంటమ్మా మీరు కూడా అలా మాట్లాడారేంటి అని చెప్పాను. కానీ నా కోడల్ని దూరం చేసి రమ్మని చెప్తే నేను మాత్రం ఎలా వస్తాను? ఈసారి కార్తీక్నే నేను సమర్థిస్తాను. ఎప్పుడూ కార్తీక్ ఆవేశంలో మాట్లాడతాడు అనుకుంటాను కానీ ఆలోచించే మాట్లాడతాడని నాకు అర్థమైంది. కార్తీక్ ఏ తప్పు చేయలేదు, నువ్వెవరిని తప్పు పట్టక్కర్లేదు. మా నాన్న వచ్చి మాట్లాడడమే తప్పు. నేనే అవసరం లేదు అని అనుకున్నవాడు ఇంటికి వచ్చి మరీ నా కోడలు అవసరం లేదు కానీ మేము ఇంటికి రావాలా సేవలు చేయడానికి? ఏ వాళ్ళు చేసుకోలేరా? మా ఇంటికి వచ్చింది నా మీద ప్రేమతో కాదు వాళ్ళ మీద ఇష్టంతో వచ్చాడని అర్థమవుతుంది కదా. అలాంటి వాళ్ళకి అలాగే చెప్పాలి అని చెప్పి ఇంకా కాంచన అనేసరికి మీరు కూడా ఏంటమ్మా అని చెప్పాను. కానీ అలాగే ఉండాలి దీప, నువ్వు ఇలా మంచితనంగా పోయే ఇన్ని ఇబ్బందులు కొని తెచ్చుకుంటున్నావు, సైలెంట్గా ఉండు, ఎలాంటి ఇబ్బంది ఉండదు అని చెప్పి ఇంకా కార్తీక్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా అంతా కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత దీప ఆలోచిస్తూ ఉంటుంది, ఏంటో ఇన్ని సమస్యలు నా వల్ల వస్తున్నాయి, కానీ కార్తీక్ బాబు నా మెడలో తాళి కట్టారు అంటూ బాధపడుతూ ఉంటుంది దీప. ఇంకప్పుడే ఇంకిక్కడ జ్యోత్స్న ఆలోచిస్తూ ఉండగా ఏం ఆలోచించావు అనగానే ఆలోచించాను అని చెప్పనేసరికి అప్పుడే ఇంకా జ్యూస్ తీసుకువెళ్ళిందో లేదో అని ఫ్రిడ్జ్లో ఉన్న డ్రింక్ బాటిల్లో ఉన్న జ్యూస్ని కాస్త గ్లాసులో వేసుకుని శివనారాయణ కాస్త మనవరాలంటే చాలా పిచ్చి కదా, మనవరాల కోసం తీసుకువెళ్ళేసరికి ఏం ప్లాన్ ఆలోచించావు జ్యోత్స్న అనగానే దీప ఆరోగ్యం ఏదో రకంగా చెడిపోయేటట్టు చెయ్యాలి. అలా చెడిపోయిన ఆరోగ్యాన్ని కాస్త చూసుకోవడానికి ఒక పని మనిషినో లేక ఒక నర్సునో పెడతారు కదా, దాని ద్వారా దీపకు విషం ఇవ్వగలిగితే రోజు రోజుకి దీప శరీరంలో కొద్ది కొద్దిగా విషం వెళ్ళి దీప శాశ్వతంగా దూరం అయిపోతుంది. అప్పుడు బావ నా వాడవుతాడు అని చెప్పనేసరికి అది కాస్త ఇంటాడు శివనారాయణ. దీపను గురించి ఇంత ఆలోచిస్తుందనమాట. సర్లే చేయని అని చెప్పి ఇంకా వెనక్కి 2 అడుగులు వెయ్యబోతూ ఉండగా మళ్ళీ ఎందుకు డిస్టర్బ్ చేయడం అని అనుకుని వెనక్కి 2 అడుగులు వేయబోతూ ఉండగా అప్పుడే పారిజాతం అంటుంది, ఎలా చేస్తే ఆస్తి ఎలా కలిసి వస్తుంది అనగానే ఆస్తి ఎందుకు కలిసి రాదు గ్రాని, ఖచ్చితంగా ఆస్తి వస్తుంది, ఆస్తి కోసమే కదా మనం ఎంత ప్లాన్ చేసింది. ఆ దీపను దూరం చేయడంతో పాటు బావను కూడా పెళ్లి చేసుకుంటాను అనగానే ఆ అసలు వారసురాల్ని దాసు తీసుకొచ్చేస్తానని చెప్పాడు కదా అని చెప్పనేసరికి అసలు వారసురాలు ఎక్కడొస్తుంది, దీప అలాగ విషంతో తన ఆరోగ్యం పూర్తిగా క్షీణించి చచ్చిపోతే ఎప్పటికీ ఇంటికి అసలు వారసురాలు రాదు అని చెప్పనేసరికి, ఏం మాట్లాడుతున్నావే, దీప ఆరోగ్యం చెడిపోతే ఇంటికి అసలు వారసురాలు రాదని చెప్తున్నావేంటి అంటే, దీప అసలు వారసురాలా అని చెప్పాను కానీ అవును, దీపే ఇంటి అసలు వారసురాలు, సుమిత్ర దశరథుల కూతురు, ఆ శివనారాయణ సొంత మనవరాలు. ఆ విషయం తెలిసే నేను దీపను చంపాలని ప్రయత్నించాను. కానీ అదే సమయానికి నీ కొడుకు దాసు, అదే నా తండ్రి దాసు అక్కడికొచ్చి దీపను పక్కకు పిలవడంతో దీప పక్కకెళ్ళింది. నేను చెట్టును గుద్దుకొని ఇలా తలకు దెబ్బ తగిలించుకున్నాను అని చెప్పనేసరికి, అసలు నీకు ఈ విషయం ఎవరు చెప్పారే అని చెప్పాను. కానీ ఇంకెవరు, నీ కొడుకు నా తండ్రి ఉన్నాడు కదా, నాకు ఆ రోజు నేను దీపను మట్టు పెట్టాలని ఒకళ్ళ దగ్గరికి వెళ్తే అక్కడికొచ్చి అక్కడి నుంచి నన్ను తీసుకొచ్చేశాడు. అప్పుడే దాసు దగ్గరున్న దీప తండ్రి ఫోటోను చూసి నేనే ఇతను దీప తండ్రి అని చెప్పాను. నేను అలా చెప్పడం వల్లే అసలు వారసురాలు దీప అన్న విషయం తెలుసుకున్నాడు దాసు. అలా తెలుసుకున్న తర్వాత ఆ విషయం చెప్పడానికే ఇంటికొచ్చాడు. వదినా అన్నయ్యలతో నిజం చెప్తాను అంటూ వచ్చాడు కదా, ఆ రోజే ఆ నిజం చెప్పడానికి వస్తేనే నాకు అనుమానం కలిగింది. అనసూయతో ఏదో మాట్లాడాడు, ఆ ఫోటోను దగ్గర పెట్టుకున్నాడు, ఏదైనా ప్రమాదం తలపెట్టబోతున్నాడా అని నాకు అనుమానం వచ్చే నేను వెళ్ళి మొత్తం అక్కడంతా చూసి అడిగి ఎంక్వైరీ నిజం తెలుసుకుని కాళ్ళు పట్టుకుని బ్రతిమాలితే అసలు విషయం చెప్పాడు. దీపకు న్యాయం చేస్తాను, ఇంటికి వెళ్ళి అసలు విషయం చెప్తాను అని. అప్పుడే మరి ఏం చెయ్యాలి, నాకు అసలు నీ కొడుకు నా తండ్రి అంటే ఇష్టం లేదు, ఏం చేస్తాను, కాళ్ళైనా పట్టుకుని బ్రతిమాలాలి అన్న ఉద్దేశంతో బెండయ్యి కాళ్ళు పట్టుకుని నాన్న అంటూ పిలవాల్సి వచ్చింది. పిలిచి ఏదో నాలుగు కన్నీటి బొట్లు కార్చడంతో కరిగిపోయాడు. ఇంకా ఈ విషయాన్ని బయట పెట్టాడు అనుకుంటే ఒకే ఒక మాట అన్నాడు, నా నోటితో ఈ నిజాన్ని నేను బయట పెట్టను కానీ దీపకు మాత్రం అన్యాయం జరగనివ్వను అని. ఎక్కడ నిజాన్ని తన నోటితో బయట పెట్టకుండా వేరే రకంగా బయట పెట్టేస్తాడేమోనని, దీపే ఇంటి వారసురాలన్న విషయం ఎక్కడ తెలిసిపోతుందన్న భయంతోనే చంపాలని చూశాను. ఇప్పుడు ఈరోజు తాతే చెప్పాడు కదా, దీపని ఏదొకటి చేస్తానంటే చెయ్యి అని. ఇంకా ఆ రకంగా దీపని ఏదొకటి చేసేసాననుకో, అప్పుడు కార్తీక్ బావ నా వాడవుతాడు. ఒకవేళ బావ నన్ను చేసుకోను అని అటు ఇటుగా అన్నా కానీ ఆస్తి మొత్తం మనకే ఉండిపోతుంది. లేదంటే ఆ దీపను ఇలానే వదిలేస్తే ఆస్తి మొత్తం దీపకే వెళ్ళిపోతుంది, సగమాస్తి సగమాస్తి మాత్రమే ఉంటుంది. మనం ఇంత ప్లాన్ చేసి బిడ్డల్ని మార్చి నువ్వు ఇంత కష్టపడి చేసింది ఆస్తి కోసమే కదా, ఆస్తి మొత్తం అటే వెళ్ళిపోతే ఏంటి ఉపయోగం? నీ శ్రమకు తగిన ప్రతిఫలం ఉండాలి కదా నా గ్రాని, అందుకోసమే ఇదంతా ప్లాన్ చేశాను అనగానే నా మనవరాలే నాకులాగే నువ్వు ఆలోచిస్తున్నావు అనగానే నీ మనవరాలను కదా, నీ ఒంట్లోని నా ఒంట్లోది ప్రవహించే రక్తం ఒకటే కదా అని చెప్పి జ్యోత్స్న అనుకునేసరికి ఒక్కసారిగా శివన్నారాయణ గుండెలు పట్టుకుని ఇంకా చాలా టెన్షన్ పడిపోతాడు. అక్కడ ఏం మాట్లాడినా కానీ దీపను చంపడానికి ప్రయత్నించిన వాళ్ళు నన్నైనా చంపేస్తారని ఇంకక్కడి నుంచి గబగబా తన రూములోకి వచ్చేసి ఇంకా దీపను అన్న మాటలన్నీ జ్ఞాపకం చేసుకుంటాడు. దీప నా సొంత మనవరాలు, ఎన్ని మాటలన్నాను, ఎంతగా అవమానించాను, నాది కాని దాన్ని నేను అందలం ఎక్కించి గొప్పగా ఫీల్ అయ్యాను, అసలైన వాళ్ళని దూరం పెట్టాను. దీప నా మనవరాలు అంటే ఇప్పుడు వీళ్ళిప్పుడు ప్లాన్ చేసింది కాదు, వీళ్ళు పుట్టినప్పుడే ప్లాన్ చేసింది ఈ పారిజాతం. పారిజాతం ఎంత మోసం చేస్తుందని అస్సలు అనుకోలేదు. అంతేలే, ఒక పని మనిషికి అర్హతనిచ్చి నెత్తి మీద ఎక్కించుకుంటే ఎలాగే ఉంటుంది, లేదంటే పని మనిషి స్థానంలోనే ఉంచేస్తే ఎలాంటి ఇబ్బంది లేకుండా ఎక్కడ వాళ్ళు అక్కడ ఉండేవారేమో. ఇప్పుడు నా మనవరాలు అక్కడ ఉంది, కార్తీక్ని పెళ్లి చేసుకుంది కాబట్టి సంతోషంగా ఉంది. ఎట్టి పరిస్థితుల్లోనూ ఇప్పుడు నేనేం చేయాలి? వీళ్ళ మీద విరుచుకు పడితే ఖచ్చితంగా నన్ను మట్టు పెట్టడానికి కూడా వీళ్ళ వెనకాడరు. ఇప్పుడు నేను ఏ రకంగా నా మనవరాలికి న్యాయం చేయాలి? నా మనవరాలికి ఏం కాకుండా చూసుకుని క్షేమంగా ఇంటికి తీసుకురావాలి. ముందు నేనైతే సుమిత్ర దశరథ వాళ్ళని అర్జెంటుగా ఇంటికి రమ్మని చెప్పాలి అని చెప్పి ఇంకా నేరుగా సుమిత్ర దశరథ వాళ్ళకైతే ఇంటికి రమ్మని చెప్తాడు. ఇంకా అలా ఇంటికి రమ్మని చెప్పేసరికి ఏంటి మావయ్య అని చెప్పాను కానీ ముందైతే మీరు ఇంటికి రండమ్మా, తర్వాత విషయాలు తర్వాత మాట్లాడుకుందాం అని చెప్పి ఇంకా శివన్నారాయణ చెప్పేసరికి ఇంకా ఆలోచిస్తూ ఉంటాడు శివన్నారాయణ. దీప కార్తీక్ వాళ్ళని అందరినీ ఇంటికి రమ్మంటేనే కదా ఏదైనా ప్రమాదం తలపెడుతుందేమో, ఇక్కడ మళ్ళీ జ్యోత్స్న ఏదైనా చేస్తుంది, మళ్ళీ నా మనవరాల్ని ప్రమాదంలోకి నెట్టివేయలేను, ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటాడు శివన్నారాయణ. ఇంకా మరుసటి రోజు ఉదయాన్నే ఎప్పుడెప్పుడు సుమిత్ర దశరథ వాళ్ళు వస్తారా, వాళ్ళకి నిజం చెప్తామా అని ఇంకా తన గొంతులోని ఆ నిజాన్ని నొక్కి పెట్టుకుని ఉంటాడు. ఇంకా ఏంటండి ఇంత ఉదయాన్నే లేచారని కానీ ఏమీ లేదు ఏమీ లేదు అని చెప్పనేసరికి ఏంటి మీ తాత ఎప్పుడూ లేనిది ఇంత హడావిడిగా పడుతున్నాడు, మామూలుగా అయితే చాలా గట్టిగానే కేకలు వేస్తాడు కదా, ఈరోజేంటి ఎంత కూల్గా ఉన్నాడు అని చెప్పి అనుకుంటూ ఉంటుంది పారిజాతం అయితే. మరి ఇప్పుడు శివన్నారాయణకి నిజం తెలిసింది కాబట్టి సుమిత్ర దశరథులు వాళ్ళు రాకముందే ఈ నిజాన్ని బయట పెట్టేస్తాడా, లేక వాళ్ళు వచ్చేంత వరకు కూడా ఆ నిజాన్ని బయట పెట్టకుండా తన మనసులోనే దాచుకుని వాళ్ళు వచ్చిన తర్వాత అప్పుడు బయట పెడతాడా? మరి అలా బయట పెడితే తర్వాత పరిస్థితి ఏంటి? మరి జ్యోత్స్నా పారిజాతానికి ఎలాంటి శిక్ష విధిస్తాడు? ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.